మన శత్రువుతో మనం పోరాడకుండా ఎలా నాశనం చేయాలో ఇప్పుడు చెబుతాను వినండి. శత్రువులు ఎక్కడో వెలుపల ఉండరు, వారు మన ఇంట్లోనే ఉండొచ్చు. ప్రపంచంలో అసలు శత్రువు అనగానే మనకు ముందుగా గుర్తొచ్చేది ఎవరు? సరిహద్దుల పక్కనే ఉండే దేశాలు, మనకి ధ్వంసాన్ని తలపెట్టిన వ్యక్తులు, లేదా మన విజయానికి అడ్డుగా నిలిచేవారు. కానీ జీవన ప్రయాణంలో వాస్తవిక శత్రువు ఎక్కడో బయట ఉండరు. వారు మన నేస్తం రూపంలో ఉండొచ్చు, మన బంధువుల రూపంలో ఉండొచ్చు, లేదా క్షణకాలపు చిరునవ్వుతో మన పక్కనే ఉండే వ్యక్తి రూపంలో కూడా ఉండవచ్చు. అంతేకాదు, వారు మన కుటుంబంలో మన ఇంట్లోనే ఉండొచ్చు. ఇది అర్థం చేసుకోవడం ఎంతో ముఖ్యం. అసలు శత్రువు అంటే ఎవరు? అతడు మన ఎదుగుదలకు అడ్డుపడేవాడు, అలానే మన విజయాన్ని చూసి అసూయపడేవాడు, మన పట్ల ప్రేమతో శ్రేయోభిలాషిగా కనిపించి అంతరంగంగా విషాన్ని చిమ్మేవాడు. ఇక మన ముందు మన మీద ప్రశంసలు కురిపించి మన వెనుక లోపాలను వెక్కిరించేవాడు. ఇక అతడు మన లోపాల్ని సరిచేయడానికి కాదు, మనల్ని క్షీణించేందుకు వాటిని ఎత్తి చూపేవాడే నిజమైన శత్రువు. మన పక్కనే ఉంటూ మనపై ప్రభావాన్ని కూడా చూపగలడు. అతడు మన ఆత్మవిశ్వాసాన్ని పూర్తిగా కరిగించగలడు. మన లక్ష్యాలను అపహాస్యం చేయగలడు. అలానే మన విజయాలను తక్కువ చేయగలడు. ఒక పక్క నమ్మకంగా కనిపిస్తూ మరొక పక్కన మన పట్ల ద్వేషాన్ని పెంచేలా ప్రవర్తించగలడు. ఇక అలాంటి వ్యక్తులు మన జీవితాల్లో ఉన్నారో లేదో మనం ఎలా తెలుసుకోవాలి? మొట్టమొదటిగా మీ విజయంపై వారి స్పందనను గమనించండి. మీరు ఎదుగుతున్నప్పుడు వారు ఉత్సాహపడుతున్నారా లేక లోలోపల అసహనం వ్యక్తం చేస్తున్నారా? ఆలోచించు. రెండవది, మీ సమస్యలపైన వారి అభిప్రాయం చూడండి. వారు మీకు సాయపడుతున్నారా లేకపోతే పక్కనే నిలబడి మిమ్మల్ని విమర్శిస్తున్నారో తెలుసుకోండి. ఇక మూడవది, మీ గురించిన మాటలు వారు ఇతరుల ముందు ఎలా చెప్తున్నారు? వారు మీ స్నేహితులా లేక మీ ప్రత్యర్థులా తెలుసుకోండి. అయితే ఇక్కడ ఒక నిష్కర్మష ఉంది. శత్రువులు మన ఇంట్లో ఉన్నారని తెలుసుకొని మనం భయపడవద్దు.
కానీ జాగ్రత్త పడాలి. ఇక వారు మనకు చేసే ద్రోహానికి మనం లోనవ్వకుండా జాగ్రత్త పడాలి. వారు మన ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీయకుండానే మనం ధైర్యంగా ముందుకు సాగాలి. మనం విజయం సాధించాలి. అది వారికి సమాధానంగా నిలబడాలి. శత్రువులు మనకి ఎదురు కావచ్చు, కానీ మన మనస్సు నిశ్శబ్దంగా ఉంటే ఇక ఆ శత్రువుల శబ్దాలు మనల్ని ఎప్పటికీ కూడా జయించలేవు. చివరిగా ఒక గొప్ప సూక్తిని మీరు గుర్తుపెట్టుకోండి. బయటనున్న శత్రువులు మనకు చాలా తక్కువగా నష్టాన్ని చేకూరుస్తారు. కానీ మనలో నుంచే లేదా మన దగ్గర నుంచే వచ్చే నమ్మక ద్రోహులు అమాంతం మన జీవితాన్ని మలుపు తిప్పగలరు. నమ్మకం అనేది ఎంతో విలువైనది. అది ఎవరికి ఇవ్వాలో, ఎవరి నుంచి తీసుకోవాలో పూర్తిగా తెలిసిన వారే జీవితంలో గెలవగలరు. ఒక మనిషి మన జీవితంలో ప్రతి మనిషి ముఖంలో నవ్వు చూసి మనం ఆయన్ను మానవునిగా భావించేస్తాం. ఇక వారు ఇచ్చే సలహాలు చూసి, పలికే మధుర వాక్యాలు విని మన మనసుని ఆ వ్యక్తికి పూర్తిగా అప్పగిచ్చేస్తాం. కానీ నిజం ఏంటంటే జీవితంలో ఉన్న ప్రతి నవ్వు పక్కదారి కూడా పట్టించవచ్చు. ప్రతి ముద్దు మాటల్లోనూ విషం అనేది ఖచ్చితంగా కక్కుతుండవచ్చు. ప్రతి బంధం కూడా శుద్ధమైనదే కాదు. కొన్ని కొన్నిసార్లు బంధాలు మాయజాలంగా కూడా ఉంటాయి. జాగ్రత్త. స్వార్థం, అసూయ, క్షుద్ర ఆలోచనల మేళవింపు మన విజయాలను తట్టుకోలేని వారు కూడా మనల్ని హత్తుకున్న వారిలో ఖచ్చితంగా ఉండవచ్చు. మన బలహీనతలు తెలిసిన వారు వాటిని మన మీదే ప్రయోగించే అవకాశం కూడా కలిగి ఉంటారు. ఇక మొట్టమొదటిగా అంతర్లీనంగా మీరు గమనించండి. ఎవరు మీరు గొప్పగా ఉన్నప్పుడు మౌనంగా ఉంటారు, ఎవరు సమస్యల్లో ఉన్నప్పుడు సానుభూతితో ముందుకొస్తారో ఇక అలాంటి పరిస్థితులే నిజమైన వ్యక్తిత్వాన్ని బయటికి తీస్తాయి. ఇక రెండవది, నమ్మకానికి ముందే మీరు విశ్లేషించండి. మనసు అనేది ఎంత కరిగినా సరే ప్రాణంగా అనిపించిన బంధాన్ని పరీక్షించకుండా ఎదుటి వ్యక్తికి మన జీవితాన్ని ఎప్పుడూ కూడా అప్పగించవద్దు. నమ్మకం అనేది ఒక విత్తనం లాంటిది. పునాదులనేటివి బలంగా ఉన్నప్పుడు మాత్రమే అది మొలకెత్తగలదు. మూడవది, తద్వారా ఎదగండి. ఒకరు మోసం చేస్తే మనం ఒరిగిపోవద్దు. ఇక వారు మనకి నేర్పే పాఠం మన జీవితాన్ని మెరుగుపరచాలి.
నిజమే కదా, ఒక బలంగా మారాలి. మోసం చేసిన వ్యక్తే తర్వాత మన విజయం కోసం అడుగులు వేస్తే అదే కదా నిజమైన ప్రతిఫలం అనేది. ఇక నాలుగవది, శత్రువు ముఖం మారిపోతుంది. వారు అప్పుడప్పుడు మేకవన్నే నక్కలా ప్రవర్తిస్తారు. వారి సామర్థ్యాన్ని మన శ్రేయస్సుగా చూపిస్తారు. ఇక అలాంటి మాయాజాలానికి లోనవ్వకుండా మన ఆత్మవిశ్వాసాన్ని నిలబెట్టుకోవాలి. మనలోని మంచితనం అలానే గొప్పతనం ఎవరి చేతిలో అస్సలు బానిస అవ్వకూడదు. ఇక ఐదవది, నమ్మకం గొప్ప ఆయుధం. కానీ అది సరైన వ్యక్తికి అందించినప్పుడే కదా అది శక్తివంతమవుతుంది. మన జీవితాన్ని ఎవరి చేతిలో పెట్టమోనని భయపడుతూ ఉంటే పరిస్థితిని అస్సలు తెచ్చుకోకండి. మన జీవితంలో కొందరు మన కోసం వస్తారు, మరికొందరు మన వల్ల వారికి లాభం దక్కించుకోవడానికి వస్తారు. ఈ రెండిటికి మధ్య తేడా గుర్తించే తత్వం మనకి ఉంటే కనుక మనం ఎప్పుడూ కూడా అస్సలు దారి తప్పం. శత్రువు ఎక్కడ ఉన్నాడనేది కాదు, శత్రువు ఎవరో తెలుసుకోగలగడమే నిజమైన విజయం అంటే. కాదంటారా? మీరే చెప్పండి. తప్పులు చేయడం మానవ స్వభావం. కానీ మళ్ళీ మళ్ళీ అదే తప్పులు చేస్తూ క్షమించు అనే పదాన్ని ఒక లౌకిక అలవాటుగా నువ్వు మార్చుకుంటే దానిని ఖచ్చితంగా మూల్యమనేది పడిపోతుంది. క్షమిస్తున్నారు కదా అని మానవత్వాన్ని, నమ్మకాన్ని ప్రయోగాల మాదిరిగా వాడితే చివరికి ఆ క్షమాపణ కూడా ఒక మూసిన తలుపు అవుతుంది. ఇక క్షమ అనేది దయ కాదు, దైవతత్వం. క్షమించే శక్తి ఉన్నవారే కదా నిజమైన ధైర్యవంతులు. ఇక ఇది వారి దయను, మంచితనాన్ని సూచిస్తుంది. కానీ ఎవరినైనా సరే మీరు మళ్ళీ మళ్ళీ బాధ పెడుతూ వారి మంచితనాన్ని బలహీనతగా ఎప్పుడూ కూడా అస్సలు భావించకండి. అన్యాయమే కాదు, అత్యాచారమవుతుంది. నమ్మకం ఒక కీర్తి పతాకం. క్షమించేవారు తమ మనస్సు విరిగినా సరే మళ్ళీ ఆ బంధాన్ని నిలబెట్టేందుకు కృషి చేస్తారు. అలాంటి వాళ్ళ నమ్మకాన్ని మళ్ళీ మళ్ళీ శోషించడం ద్వారా మనం మన విలువను కోల్పోతాం. ఎందుకంటే ఒక్కసారి తుడిచిన అద్దం మళ్ళీ మురికిగా చేస్తే అది మన రూపాన్ని అస్తవ్యస్తంగా చూపుతుంది. బాధ పునరావృతమైతే అది తప్పు కాదు, అది నేరం.
ఒక తప్పు తెలిసి కూడా మళ్ళీ చేయడం అది క్షమకు అర్హత లేనిది. మనపై నమ్మకం పెట్టుకున్న వారిని మన ప్రవర్తనతో బాధ పెట్టడం, వారి హృదయాన్ని మనం ముక్కలు చేయడం మీ పతనానికి మార్గమవుతుంది. క్షమాపణను వాడుకోవడం కాదు, గౌరవించడం నేర్చుకో. క్షమ ఒక ద్వారంలా ఉంటుంది. అది తప్పులు చేసిన వారికి మార్గాన్ని చూపుతుంది. కానీ ఆ ద్వారాన్ని ప్రతిసారి తన్నుతూ చెయ్యి పట్టుకొని లోపలికి వచ్చి మళ్ళీ అవే పనులు చేస్తే అది ద్వారం కాదు, అది ఆత్మగౌరవాన్ని చెరిపేసే మార్గమవుతుంది. జాగ్రత్త. మంచితనాన్ని బలహీనతగా చూడకండి. ఎవరైనా మిమ్మల్ని మళ్ళీ మళ్ళీ క్షమిస్తున్నారు అంటే వారు అంధులు కాదు, వారు మిమ్మల్ని గాఢంగా ప్రేమిస్తున్నవారు. వారి మౌనాన్ని అంగీకారంగా తీసుకోవద్దు. వారు మాట్లాడడం మానేసినప్పుడు అది శాంతి కాదు, విరక్తి అవుతుంది. అనుభవం అనేది చెప్తుంది, ముక్కలైన అద్దం అనేది తిరిగి పాత రూపం తీసుకోదు అని. ఒక్కసారి నాశనమైన నమ్మకాన్ని మళ్ళీ నిర్మించుకోవడం అస్సలు సాధ్యం కాదు. అద్దం ఒక్కసారి పగిలితే దాన్ని దగ్గర చేసినంత మాత్రాన అది మునుపటిలా ఉండదు. అలా ఎవరైనా మనం చేసిన బాధ వల్ల విరిగిపోయి ఉంటే ఆ సంబంధం మళ్ళీ మునుపటిలా అస్సలు ఉండదు. కాబట్టి మీ ప్రవర్తనను హద్దులో ఉంచుకోండి. క్షమించేవారు ఎంతో గొప్పవారు, కానీ వారి యొక్క గొప్పతనాన్ని పరీక్షించాలనే ప్రయత్నం అస్సలు చేయకండి. ఒకరి క్షమ మనకి దారి చూపుతుంది. అదే మార్గాన్ని అవమానంగా మార్చకూడదు. బాధకి గురైన వ్యక్తుల్ని మాత్రం బలహీనులుగా ఎప్పుడూ అస్సలు చూడకండి. వారి మౌనం వెనక ఎన్నో బలమైన మాటలు నిస్సత్తువలై ఉంటాయని మర్చిపోవద్దు. క్షమాపణ ఒక బహుమతి లాంటిది. దాన్ని అర్హత లేకుండానే ఇస్తూ ఉంటే అది దుర్వినియోగం అవుతుంది. మరొకరి మంచితనాన్ని మోసం చేస్తే అదే మంచితనం ఒక రోజున మౌనంగా వెనుతిరిగిపోతుంది. అప్పుడే మన తప్పు ఎంత పెద్దదో మనకే అర్థమవుతుంది. కానీ అది ఆలస్యంగా ఉంటే మనకు మిగిలేది కేవలం పశ్చాత్తాపమే. అందుకే క్షమించడం కాదు, క్షమను గౌరవించడం కూడా నేర్చుకోవాలి. మన ఎదుట ఉన్న ప్రతి శత్రువు కూడా ఒక పరీక్షగా, ఒక శక్తి పరీక్షగా ఉంటాడు. ఇక అలాంటి శత్రువులు ఎదుర్కొని గెలవాలంటే మనం ముందుగా మనల్ని మనం తెలుసుకోవాలి. ఎందుకంటే శక్తివంతమైన గెలుపు అనేది బయటి శత్రువుని కాదు, మన అంతర్లీన భయాలను, మన అలసత్వాన్ని, మన ఆలోచన పరిమితుల్ని జయించినప్పుడు మాత్రమే కలుగుతుంది.
ఇక ఇందులో తెలుసుకోవాల్సింది ధైర్యం. శత్రువు ఎంత శక్తివంతుడైనా సరే మనం అంతకంటే ధైర్యంగా కనుక ఉండగలిగితే మనల్ని ఓడించడం వారికి సాధ్యమవ్వదు. ధైర్యం అనేది భయం లేని స్థితి కాదు, భయాన్ని మనం తెలుసుకుంటూ ముందడుగు వేయగల స్థితి. మన లక్ష్యం అనేది ఎంత గొప్పదో తెలుసు కాబట్టే నా శత్రువు ఎంత భయంకరమైనా నేను వెనకడుగు వేయను అన్న దృఢత మీకు ఉండాలి. ఇక తీక్షణ దృష్టి. శత్రువుతో పోరాటంలో విజయాన్ని నువ్వు సాధించాలి అంటే మన లక్ష్యాలు ఇప్పుడు స్పష్టంగా ఉండాలి. మనకు ఏం కావాలి, ఎందుకు కావాలి, దానికోసం ఏం త్యాగాలు చేయాలి అన్న విషయంలో మన మనసు నిలకడగా ఉండాలి. ఏ సందిగ్ధతకు తావు ఇవ్వకూడదు. స్పష్టమైన దిశలో నువ్వు ఖచ్చితంగా పయనించగలగాలి. ఇక బుద్ధి, అలానే వ్యూహశక్తి. గెలుపు అనేది కేవలం శక్తితోనే అస్సలు సాధ్యపడదు, అది వ్యూహంతో వస్తుంది. శత్రువుల బలహీనతలు ఏమిటో నువ్వు తెలుసుకొని వాటిని ఉపయోగించగల తెలివి ఉండాలి. దాన్ని లక్ష్యంగా చేసుకోవడమే కదా తెలివైన పోరాటం. ఇక సహనం. శత్రువుని నువ్వు ఓడించడం అంటే ఒక్క రోజులో జరిగే పని కాదు. అందుకోసం సహనంతో నువ్వు ఖచ్చితంగా ముందుకు సాగాలి. శత్రువు ఎదురు దాడి చేస్తే వెనకడుగు వేయకుండా మన ప్రణాళికలపై నమ్మకం అనేది ఉంచుతూ ఖచ్చితంగా ముందుకు సాగాలి. ఇక ఆత్మవిశ్వాసం. నేను గెలవగలను అన్న నమ్మకం మనిషిని అసాధ్యమైన పనులు కూడా సాధ్యంగా చేయిస్తుంది. ఇక ఆత్మవిశ్వాసం అనేది మన ఆత్మను చుట్టుకునే ఒక కవచం లాంటిది. అది మనల్ని ఎంత బలంగా చేస్తుంది అంటే మన ఎదుట ఉన్న శత్రువు మనల్ని చూసి వెనక్కి తగ్గిపోతాడు. ఇక తరువాతది శ్రమ. గెలుపు అనేది కృషిని తియ్యగా పిలుస్తుంది. ప్రతి విజయం వెనుక అనేక గంటల సాధన ఉంటుంది. శత్రువుతో పోరాటానికి సిద్ధపడే ముందు మనం మన శక్తిని, బలాన్ని, శక్తి సాధనాన్ని పెంచుకోవాలి. నిద్రను త్యాగం చేయాలి. అలసటను లెక్క చేయకూడదు. ఇక సంయమనం. మన క్రమశిక్షణే మన గెలుపుకి బలమైన మూలస్తంభం. ఎన్ని అవాంతరాలు వచ్చినా సరే మన దారిని మనం విడవకుండా, మన లక్ష్యాన్ని మనం మరవకుండా ప్రతిరోజు కూడా క్రమంగా ముందుకు సాగితే శత్రువు ఎంత కఠినమైన వాడైనా సరే మన ముందు ఓడిపోవాల్సిందే. ఇక తరువాతది ఆత్మ నిగ్రహం.
ఇక కోపం, తొందర, అసహనం ఇవన్నీ కూడా మన శత్రువుకు మన మీద గెలిచే ఎన్నో మార్గాలు. మన భావోద్వేగాలను నియంత్రించగలగడం వలనే మనం విజేతలుగా నిలవగలుగుతాం. ఇక మంచితనాన్ని మనం పోషించడం. శత్రువుపై గెలవాలి అంటే తప్పుడు మార్గంలో కాకుండా ధర్మ మార్గంలో ఖచ్చితంగా నడవాలి. మన చర్యలు అనేటివి న్యాయంగా ఉండాలి. ఎందుకంటే నిజాయితీకి ఇంకా ధర్మానికి చివరికి విజయం తథ్యమని అందరికీ తెలిసిన విషయమే. ఇక ప్రేరణతో నిండిన ఆత్మతో ఉండాలి. మనం ఎందుకు పోరాడుతున్నామో ముందుగా మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. అది స్వార్థం కోసం కాదు, ఒక గొప్ప లక్ష్యం కోసం. మన పోరాటం వెనుక ఉన్న అర్థాన్ని మనం గుర్తుంచుకుంటూ ప్రతిదీ కూడా ధైర్యంగా ఎదుర్కొన్నప్పుడే కదా గెలుపు అనేది మనదవుతుంది. శత్రువు అంటే కేవలం మనం ఎదుర్కొనే వ్యక్తి మాత్రమే కాదు, అది మనలోని క్షీణత, అలసత్వం, సమర్థత, భయం. ఈ శత్రువుల్ని నువ్వు జయించగలిగితే బయట ఉన్న శత్రువుని ఓడించడం అంత కష్టమేమి కాదు. మన గుణాలే మన ఆయుధాలు. మన ధైర్యం, సహనం ఇవే మన అసలైన వీరత్వం. గెలుపు అనేది స్థితి కాదు, అది ఒక దృక్పథం. గెలిచే వ్యక్తి ముందే మన మనసులో గెలిచిపోతాడు. ఇక అతని శరీరం ఆ గెలుపుని కేవలం అనుసరిస్తుంది అంతే. శత్రువుతో నువ్వు పోరాడకుండా అతనిని ఓడించడం అన్న ఒకే ఒక్క భావన కేవలం మానసిక బలంతో దూకుడు తగ్గించడం వ్యూహంతోనే సాధ్యమవుతుంది. ఈ విధానంలో నేరుగా నువ్వు యుద్ధాన్ని కాకుండా వ్యూహాత్మకంగా శత్రువుని బలహీనపరచడం లక్ష్యంగా ఉంటుంది. ఇక దీనికి అనేక పద్ధతులు ఉన్న మూలంగా ఉండేది బుద్ధి, సహనం, వ్యూహం, అలానే అహింసాత్మక విజేతత్వం. శత్రువుని ఎదుర్కొనడం కంటే అతని ప్రణాళికలను అర్థం చేసుకుని ఇక వాటిని విచ్ఛిన్నమనేది నువ్వు చేయడం ద్వారా అతనిని బలహీనపరచడం అత్యుత్తమ మార్గం. శత్రువుడు ఎక్కడ బలంగా ఉన్నాడో అర్థం చేసుకుని అతని బలాన్ని ఉల్లంఘించకుండా దారి తప్పించాలి. ఉదాహరణకి శత్రువు కోపంతో స్పందిస్తే మనం నిశ్శబ్దంగా ఉండడం అతన్ని ఇంకా గందరగోళంలోకి నెట్టివేస్తుంది.
ఇక శత్రువుని ఎప్పుడూ కూడా బాహ్యంగా కాదు, అంతర్గతంగా ఓడించాలి. అతని మానసిక స్థితిని మార్చడం, అతని ఆశయాలని నిర్వీర్యం చేయడం ద్వారా అతను స్వయంగా తన లక్ష్యాలను వదిలిపెట్టి పరిస్థితి వస్తుంది. ఇక ఇది శక్తివంతమైన మానసిక వ్యూహం. నిజమైన విజేత అనేవాడు శత్రువు చేతిలో ఓడి కూడా అతని మనసును గెలిచేవాడే. చర్యకి ప్రతిచర్య ఇవ్వకపోవడమే కదా అసలైన మేధస్సు. శత్రువు యొక్క ఉచ్చులో పడకపోవడమే నీకు గొప్ప విజయం. శత్రువు నీపై కోపంగా ఉన్నప్పుడు నువ్వు శాంతంగా ఉండడం అతనిపై తొలి విజయంగా మారుతుంది. ఎవరికైనా లోపాలు ఉంటాయి. ఆ లోపాలను మన బలంగా మలుచుకోవడమే వ్యూహాత్మక విజయం. అతని గర్వం అతని పతనానికి కారణమయ్యేలా చేస్తే మనం ఏనాడు కూడా యుద్ధానికి దిగాల్సిన అవసరం అనేది అస్సలు ఉండదు. ఇక అతను తనకు తానే శత్రువుగా మారుతాడు. అత్యంత శక్తివంతమైన వ్యక్తి శక్తిని ఎప్పటికీ చూపించడు. ఎందుకంటే అతనికి దాన్ని నిరూపించాల్సిన అవసరం ఉండదు. ఇదే నిజమైన అదుపు. శత్రువును మనల్ని అంచనా వేయలేనప్పుడు అతను భయపడతాడు. భయం అతన్ని లోపల నుంచి కుళ్ళపొడి చేస్తుంది. ఓదార్పు, క్షమ, అలానే ప్రేమ ఇవి శత్రువు కోసం ఉపయోగించడానికి సూటిగా అస్సలు కనిపించవు. కానీ ఇవి అతనిని ఎంతగానో కలిచివేస్తాయి. క్షమించగల మనసు అహంకారాన్ని ముక్కలు చేస్తుంది. ఇక ఆ మార్గం ద్వారానే ఎందరో మహానుభావులు ఈ ప్రపంచాన్ని గెలిచారు. వారిని ఎదుర్కోకుండా వారికంటే మెరుగైన జీవితం గడపడం వారికి ఓటమిగా ఉంటుంది. నీ విజయం, నీ నెమ్మదైన ఎదుగుదల వారిని ఓడించడానికి నీ సబల మార్గమవుతుంది. మీ కృషి, మీ ఆత్మవిశ్వాసం వారికి రోదనగా మారుతుంది. శత్రువుతో పోరాడకుండా వారిని నాశనం చేయడం అంటే వారి బలాన్ని స్వయంగా నిర్వీర్యం చేయడం, వారి లోపాలను ప్రదర్శించడం, మన మౌనం, సహనం, మానవత్వంతో వారిని ఓడించడం. ఇది శౌర్యం కన్నా కూడా గొప్ప విషయం. ఇది మేధస్సుతో కూడిన విజయం అవుతుంది. మనిషికి ఆత్మ నియంత్రణే గొప్ప ఆయుధం. అసలైన గెలుపు అనేది ఎప్పుడూ కూడా మనుషుల హృదయాల్లో కలుగుతుంది, అంతేకాని కత్తుల మేడలో కాదు. గుర్తుపెట్టుకో, ఎప్పుడూ కూడా జాగ్రత్తగా ఉండు. ఒక శత్రువుని ఓడించడానికి నువ్వు ఎప్పుడూ కూడా అతని మార్గంలో నడవాల్సిన అవసరం అస్సలు లేదు అని గుర్తుపెట్టుకో. అర్థమైంది కదా? Thanks for watching friends.